శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై 18వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, కుంభరాశి వారు రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక వీరికి అన్ని రంగాలలో కూడా లాభదాయకమైనటువంటి స్థితి అనేది కలిగే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి రేపటి రోజున వృత్తి ఉద్యోగపరంగా నూతన అవకాశాలు వస్తాయి. ఇక ముఖ్యంగా మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున సర్వత్రా కూడా సౌఖ్యాలను అనుభవించే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఏ చిన్న పని చేసినా కూడా దానికి పెద్ద ఫలితం అనేది దక్కే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున స్త్రీ మూలక ధనయోగం ప్రాప్తించే సూచన కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే కుంభరాశి వారికి మాట తీరులో తిరుగు ఉండనే ఉండదు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుని వారితో చాలా ఈజీగా మీ పనులను అయితే చేయించుకుంటారు. ఈ కుంభరాశి వ్యక్తులు చేసే ప్రతి వృత్తి కానీ లేదా వ్యాపారం కానీ దానిలో మీదే పై చేయిగా ఉండబోతుంది. మిమ్మల్ని చూసిన వెంటనే ఇతరులు మీకు గౌరవాన్ని ఇచ్చేటటువంటి విధంగా మీ ప్రవర్తన అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వారికి రేపటి రోజున ఉద్యోగపరంగా చూస్తే గనుక ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీ పొందే సూచన కానీ లేకపోతే వృత్తి ఉద్యోగపరంగా మీకు లాభదాయకమైనటువంటి స్థితి అనేది ఏర్పడుతుంది. ఉన్నతమైన యోగం మీరు పొందేటటువంటి సూచన ఉండబోతూ ఉంది. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా వృద్ధి చేకూరబోతూ ఉంది. ధనపరమైనటువంటి అంశాలలో మీకు చక్కటి లాభాలు చేకూరతాయి. విద్యార్థుల గురించి చూస్తే గనుక విద్యార్థులకు చదువుల పరంగా ఆసక్తి బాగా పెరుగుతుంది. చదువుల్లో మీరు ముందు ఉంటారు. పరీక్షల యందు మీకు విజయం అనేది తప్పనిసరిగా పొందుతారు. ముఖ్యంగా ఈ రాశివారు రేపటి రోజున ఆరోగ్యపరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అయితే ఏమీ కనిపించటం లేదు. ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్ర సందర్శన కనిపిస్తూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కుటుంబ పరంగా అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు మీకు చక్కగా సపోర్టు అందిస్తారు. మీరు ఏ కొత్త పని చేయాలి అనుకున్నా కూడా కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతో మీరు మీ పనులను అయితే పూర్తి చేసుకోగలుగుతారు. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక గృహంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఏమైనా మనస్పర్ధాలు జరిగి ఉంటే గనుక అవి తొలగిపోతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఒక కొత్త విషయం అనేది తెలుస్తుంది. ఇక కుంభరాశి వ్యక్తులకు బంధుమిత్రుల నుండి చక్కగా టైం స్పెండ్ చేయగలుగుతారు. మంచి శుభవార్తలు వారి నుంచి వింటారు.
రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లక్ష్మీదేవిని పూజించండి, అష్టోత్తర శతనామావళి పఠించండి. కుదిరితే లలిత సహస్రనామాన్ని ఏదైనా అమ్మవారి ఆలయంలో కూర్చుని చదవడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.